ఒకరోజు ఒక ఆయన ఇలాగే అన్నాడట, అమ్మా సరోజా, దేవుడు నీ బాధ విన్నాడమ్మా, ఈ రోజుతో నీ బాధ తొలగించబోతున్నాడు, రా ముందుకంటే ముగ్గురు వచ్చేసారట. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు కొట్టుకుంటున్నారట వేదిక దగ్గర. నిన్ను కాదు నన్ను నన్ను అన్నాడు అన్నదట ఒక ఆవిడ. అవే నిన్ను కాదు నన్ను అన్నదట ఇంకొక ఆవిడ. మరో ఆవిడ అందట మీ ఇద్దరినే కదా నన్ను అని ఆవిడ. ఇప్పుడు ఈ ముగ్గురు కొట్టుకుంటుంటే పాస్టర్ గారికి అర్థం ఒక, ఇంతకీ మీరు మా ముగ్గురులో దేవుడు ఏ సరోజని పిలిచాడంటే ఇంటి పేరుతో చెప్పండి అన్నారట. ఆడికేం తెలుసు గుడ్డు, ఇంటి పేరుతో చెప్పమంటే చెప్పగలడా? చెప్పలేడు. అమ్మా అంటే కొంచెం బలి దేవుడిని అడగాలమ్మా, మిస్ అయింది, కాలు కట్ అయింది, రేపు చెప్తానమ్మా, మీరు ముగ్గురు అలాగే వెయిటింగ్ లో ఉండండి. ఇంతకీ మీ ముగ్గురులో ఏ సరోజను పిలిచాడో ఇంటి పేరుతో వార్డ్ నెంబర్ తో నేను చెప్తా. అక్కడక్కడ మన హైందవ సమాజంలో కూడా ఆ అమ్మా ఏంటమ్మా అమ్మా అంటే అమ్మ పలికిందంటాడు దొంగ. అలాగే మనోళ్ళు కూడా ఆ ప్రభు నాతో మాట్లాడుచున్నాడు నా ద్వారా, నీ ద్వారా మాట్లాడితే సత్యవాక్యం చెప్పు, నీ ద్వారా మాట్లాడితే విలువైన సంగతులు ప్రజలకు ఉపదేశించు, వారి ఆత్మీయ జీవితాలు కట్టు. ఇలాంటి గాలి మాటలతో ముడిపెట్టకు, ఇలాంటి పనికిమాలిన మాటలు చెప్పి అమాయకుల్ని మోసం చెయ్యకు, తప్పది. ఇలా ఎవరు చేసినా ఖండించండి ఇమీడియట్ గా.